Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో కరకరలాడే కమ్మనైన జంతికల రెసిపీ అన్నమాట. అది కూడా కొబ్బరి పాలతో మురుకులు. కొబ్బరి పాలతో చేసే ఈ మురుకులు అస్సలు ఆయిలే పీల్చుకోవండి. ఎన్ని మురుకులైనా చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొబ్బరి పాలతో మురుకులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు మినపగుళ్ళు వేస్తున్నాను. ఈ మినపగుళ్ళని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే మురుకులు టేస్ట్ కూడా చాలా బాగుంటాయన్నమాట. మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, మంచి అరోమా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మురుకుల కోసం నేను ఇక్కడ సగం కొబ్బరికాయని తీసుకున్నానండి. సగం కొబ్బరికాయ అయితే సరిపోతుంది. ఈ కొబ్బరినంతా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక కప్పు హాట్ వాటర్ వేసేసి ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేద్దాం. ఇలా హాట్ వాటర్ వేసామంటే కొబ్బరి పాలు వేస్ట్ అవ్వకుండా చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మినపగుళ్ళను వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసేటప్పుడు మిల్లుకు కూడా పట్టించుకోవచ్చండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టుకున్నాక బరక ఏమైనా ఉందంటే మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని జల్లెడ పట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా జల్లెడ పట్టుకున్నాక కాస్త మిగిలితే అది పక్కన పడేయచ్చు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పొడి బియ్యపిండి వేస్తున్నాను. బయట కొన్నది కానీ మిల్లులో పట్టించిన బియ్యపిండిని కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా బియ్యపిండిని కూడా జల్లెడ పట్టేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నానండి, నల్ల నువ్వులైనా వేసేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేస్తున్నాను. వాముకు బదులుగా మీరు జీలకర్రనైనా వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వెన్న వేస్తున్నాను. వెన్నకు బదులుగా మీరు కావాలంటే వేడి వేడి ఆయిల్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా చేతితో ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని సాల్ట్ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలతో చేసే మురుకుల్లో కారం వేయరండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇలా పిండిలో ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు కొబ్బరి పాలని ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలని ఫిల్టర్ పట్టేసుకోవాలి, లేదంటే ఏదైనా పల్చటి క్లాతులు వేసి పిండేసి కూడా తీసుకోవచ్చు.
ఇలా మొత్తం ఫిల్టర్ పట్టుకున్నాక పిప్పి మిగిలింది కదండి. పిండి కలిపేటప్పుడు పాలు ఏమైనా తక్కువ ఉన్నాయి అనిపిస్తే ఈ పిప్పిలో కాస్త వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకుంటే ఇంకాస్త కొబ్బరి పాలు వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడు మనకు కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. ఈ కొబ్బరి పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొబ్బరి పాలు తీయడానికి రెండు కప్పుల వాటర్ వాడాను కదండి, దాంతో వచ్చిన పాలే పిండి కలుపుకోవడానికి సరిగ్గా సరిపోతాయి. మొత్తం ఒకేసారి కొబ్బరి పాలు వేయకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఫిల్టర్ పట్టుకున్న కొబ్బరి పాలే సరిపోయాయన్నమాట. పిండి మరీ గట్టిగా లేకుండా మరీ సాఫ్ట్గా లేకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మురుకులు గొట్టానికి కావలసినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలింది పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఈ పిండిని రెండు రకాల ప్లేట్లు వేసేసి రెండు రకాలుగా మురుకుల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ మురుకుల గొట్టంలో ఈ ప్లేట్ వేసేసుకొని మురుకుల గొట్టానికి పిండి అంటుకోకుండా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకున్నాక మురుకుల గొట్టానికి పట్టినంత పిండిని పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇంకో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మురుకుల్ని పిండేసుకోవాలి. ఆయిల్కు సరిపడా మురుకులను మాత్రమే వేసుకోవాలి. వెంటనే కదపకుండా ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకోవాలి. ఈ మురుకుల్ని లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే. సగం పిండిని ఇలా మురుకులు చేశాను, మిగతా సగం పిండిని ఈ ప్లేటుతో మురుకుల్ని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న మురుకులుగా కూడా వేసేసుకోవచ్చు. ఒకే పిండితో ఇలా రెండు మూడు రకాలుగా మురుకులు ప్రిపేర్ చేశారంటే పిల్లలు బోర్ ఫీల్ అవ్వకుండా రోజుకొక రకం మురుకులు తిన్నట్లు ఉంటుందన్నమాట. చూడండి, ఒకవైపు నురగలు తగ్గిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండినంతా మనకు నచ్చిన ప్లేటును వేసేసుకొని మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో కాకుండా ఒక ప్లేట్ మీద ఒత్తేసి కూడా ఈ మురుకుల్ని కాల్చుకోవచ్చు. అస్సలు ఆయిలే పీల్చుకోవండి. చూడండి, కరకరలాడుతూ క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. మరెందుకండి ఆలస్యం, కొబ్బరి పాలతో ఈ కమ్మనైన మురుకుల్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా టేస్ట్ చేయండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.